Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ CMR tomato market యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మీకు కన్నడ అర్థమవుతుంది, లైవ్ యాక్షన్ చూడాలి అనుకునే వాళ్ళకు కింద కామెంట్ సెక్షన్లో ఆల్రెడీ లింక్ ఇచ్చానండి. ఒకసారి ఆ లింక్ని క్లిక్ చేసి చూడండి. So direct Kolar CMR tomato market యొక్క లైవ్ యాక్షన్ చూడగలరు. అండ్ ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ 90,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. చాలా స్టాక్ వచ్చిందనే చెప్పాలి, నిన్న మొన్నట్లాగానే. అండ్ ఈ రోజు కూడా ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే 360 రూపాయలండి. ₹360 now super top in Kolar CMR tomato market. ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు నడుస్తుందండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. అండ్ సేల్ పైన అంటే ఇతర మార్కెట్లో సేల్స్ కొంచెం తక్కువగా ఉండడం వలన ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈరోజు ఇంకా యాక్షన్ అనేది రన్నింగ్లో ఉందండి. సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, లేదంటే తమ్నైల్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇంకా సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవ్వలేదు. ఆఫ్టర్ యాక్షన్ బోర్డు పిక్ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. Thank you.